అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే brilliant biopharma private limited. So ఈ ఆర్గనైజేషన్ ఏంటి, దీని కథ కమామిషి ఏంటి, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ఏం చేస్తారు అన్నది లోపలికి వెళ్ళి చూద్దాం. రండి. ఇక్కడ మీరు ఈ కేక్ చూసినట్టయితే what we have here, tree, ఇంకా యానిమల్స్, Pets, birds ఇట్లా ఉన్నాయన్నమాట.
ఫోన్ అలానే పెట్టు. Animals.
So exactly it is like reflecting the company's nature అన్నమాట. కంపెనీ లోపల ఏం చేస్తారు, ఏం జరుగుతుంది అన్నది. అంటే మనం ఎట్లా Viruses are మన కోవిడ్ వైరస్ ఎట్లా బాధపడ్డాము, అట్లా వీటికి కూడా వైరస్తో బాధపడతాయి.
It protects the animals.
సో దానికి రెమెడీ ఇక్కడ ఫైండ్ అవుట్ చేస్తారనమాట. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ జరుగుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. సో ఆ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరింగ్, మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడే జరుగుతుంది అనమాట. సో ఇది ఎవరిది అంటే టీజీ వెంకటేష్ గారు అండ్ ఆయన కూతురుది మౌర్య గారు. సో ఇది ఫ్యాక్టరీ ప్రిమిసెస్ అండి. సో ఇది inauguration of the production block. It is in 2011. Company యాక్చువల్గా 9-10లో స్టార్ట్ చేశారు, బట్ ప్రొడక్షన్ 2011లో స్టార్ట్ చేశారు. Exactly it is reflecting that it is opened by Shri Vishwaroop and TG Venkatesh గారు అండ్ శ్రీమతి బి మౌర్య గారు. సో దీని guest of honours and they are the main promoters of the organization. We have two milestones almost at the same time, two production blocks. ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం ఈ కంప్లీట్ ఫ్యాక్టరీ రోడ్ మ్యాప్ మనకు కనిపిస్తుంది. This is the water sump and these are the solar panels and parking shed, admin blocks, cold storage, suites, and these are the manufacturing units what we have, and R&D block, quality check block and testing units, bacterial vaccine block. మొత్తం రోడ్ మ్యాప్ మనకి ఇక్కడ ఉంది. And this is the admin office. So ఇక్కడ మనకి శాంపుల్ మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ అవే ఓరల్ పిల్స్ ఉంటాయి, ఇట్లా ఇంజెక్షన్స్ ఉంటాయి. These are like Brilliant Biopharma. ఇందులో డొమెస్టిక్ ఉన్న at the same time export quality మన క్లయింట్స్ మెయింటైన్ చేస్తారండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. For that Maurya madam got so many awards and rewards. She's an excellent lady, like I'm her like fan అని చెప్పొచ్చు. Being a lady, she is like managing the entire organization as chairman.
దానికి ఇప్పుడు ఇది యాడ్ చేస్తాం.